న్యూమరాలజీ ప్రకారం మీ పుట్టిన తేదీ ఆధారంగా రాడిక్స్ సంఖ్యను లెక్కించి మీ భవిష్యత్తును అంచనా వేయవచ్చు. ఈ కథనంలో జూన్ 2, 2024 నాటి రాడిక్స్ 1 నుండి 9 వరకు వారికి అంచనాలు ఉన్నాయి. న్యూమరాలజీ కూడా జాతకుల భవిష్యత్తు, స్వభావం, వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. ప్రతి పేరుకు ఒక రాశిచక్రం ఉన్నట్లే, సంఖ్యాశాస్త్రంలో ప్రతి సంఖ్యకు అనుగుణంగా సంఖ్యలు ఉంటాయి. న్యూమరాలజీ ప్రకారం మీ సంఖ్యలను కనుగొనడానికి మీరు మీ పుట్టిన తేదీ, నెల మరియు సంవత్సరాన్ని యూనిట్ అంకెకు జత చేస్తారు. అప్పుడు వచ్చే సంఖ్య మీ డెస్టినీ నంబర్ అవుతుంది. ఉదాహరణకు 7, 16, 25 తేదీల్లో జన్మించిన వారి రాడిక్స్ సంఖ్య 7 ఉంటుంది. రాడిక్స్ 1 నుండి 9 వరకు ఉన్నవారికి జూన్ 2 రోజు ఎలా ఉంటుందో తెలుసుకోండి. నెంబరు 1. ఈరోజు మీరు డబ్బు గురించి కొంచెం ఒత్తిడికి గురవుతారు. మీ మనస్సు డబ్బు విషయాలలో నిమగ్నమై ఉంటుంది. ఫైనాన్స్, పెట్టుబడులకు సంబంధించి నిపుణులతో చర్చిస్తారు. వారసత్వం లేదా పూర్వీకుల ఆస్తి గురించి కూడా మాట్లాడవచ్చు. మీరు మీ భాగస్వామితో వాదనలను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. నెంబరు 2. ఈరోజు మీ అత్తమామలతో కలిసి సరదాగా ఉంటారు. సన్నిహితులను కలుసుకోవచ్చు లేదా కలిసి చిన్న ట్రిప్కు వెళ్ళవచ్చు. ఒంటరి వ్యక్తులు జీవితంలో పెద్ద మార్పులు ఉండవు. నెంబరు 3. ఈరోజు మీరు కార్యాలయంలో ప్రమోషన్ లేదా వేతన పెంపు గురించి చర్చించవచ్చు. మీ ఉద్యోగ జీవితం పెద్ద సవాళ్లు లేకుండా సాగుతుంది. మీ బాస్ మరియు సీనియర్లతో మీ సంబంధం మెరుగుపడుతుంది. నెంబరు 4. మీరు మీ చుట్టూ ఉన్న వ్యక్తులను బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ మనస్సులో నిరంతరం నడుస్తున్న ఆలోచనలు మీ నిద్రను ప్రభావితం చేస్తాయి. మీకు నిద్ర రాక ఇబ్బంది పడాల్సి ఉంటుంది. పనిప్రాంతంలో మీ లక్ష్యాలు, ప్రాజెక్టులను పూర్తి చేయడానికి ఏకాగ్రత మరియు నిబద్ధత అవసరం. నెంబరు 5. ఈరోజు వ్యాపారస్తులకు కొన్ని నష్టాలు లేదా లావాదేవీల్లో జాప్యం ఎదురవుతాయి. మీరు సాధారణం కంటే ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది కాబట్టి ఖర్చులపై ఓ కన్నేసి ఉంచండి. మీ జీవిత భాగస్వామిని బాగా అర్థం చేసుకోవడానికి ప్రశాంతంగా మాట్లాడండి. నెంబరు 6. ఈరోజు మీరు వ్యక్తిగత లక్ష్యాలు, రోజువారీ పనుల గురించి తక్కువ శ్రద్ధ వహిస్తారు కానీ ఇతర సామాజిక సమస్యల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఈరోజు విద్యార్థులకు చదువు పరంగా మంచి రోజు. పనిప్రాంతంలో వివిధ రంగాలు, పరిశ్రమలకు చెందిన వ్యక్తులతో సంబంధాలను పెంపొందించుకోవడం మీ వృత్తిలో సహాయపడుతుంది.
నెంబరు 7. కుటుంబ జీవితంలో విషయాలు చాలా బాగుంటాయి. మీ సంబంధంలో మీరు చాలా ఆప్యాయత, ప్రేమను అనుభవిస్తారు. మీరు ఒంటరిగా ఉంటే, మీరు ప్రత్యేకమైన వ్యక్తితో సమయాన్ని గడపడాన్ని ఆనందించవచ్చు. ఈ సమయంలో దంపతులు ఒకరికొకరు దగ్గరవుతారు. మీ ఆరోగ్యం, శక్తి కూడా సానుకూలంగా ఉంటాయి. నెంబరు 8. ఈరోజు మీరు వ్యాపారం, పెట్టుబడి నుండి మంచి లాభాలను పొందుతారు. మీరు బాగా మాట్లాడితే, మీరు ప్రజల నమ్మకాన్ని పొందుతారు. మీ క్లయింట్ జాబితాలో పెరుగుదలను చూస్తారు. ఉద్యోగస్తులు కూడా బాగా పనిచేసి వారి పనికి ప్రశంసలు అందుకుంటారు. నెంబరు 9. మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. ఇది మీ కెరీర్కు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజు మీరు డబ్బుకు సంబంధించిన కొన్ని కొత్త అవకాశాలను కూడా పొందవచ్చు. మీ పాత స్నేహితుడు కొంతమంది ప్రభావవంతమైన వ్యక్తులను మీకు పరిచయం చేయవచ్చు లేదా మంచి డీల్ పొందడంలో మీకు సహాయపడగలరు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ న్యూమరాలజీ అంచనాలు మార్గదర్శకాలు మాత్రమే. మీ స్వంత విచక్షణతో నిర్ణయాలు తీసుకోండి. శుభం.